హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తుర్రు? గో నేనైతే జీడికల్ రామచంద్రస్వామి టెంపుల్కి అయితే వచ్చినాను. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంది. ఇది మన తెలంగాణలో చాలా ప్రత్యేకమైన గుడి. జనగామ డిస్టిక్ జీడికల్ మండలం రామచంద్రస్వామి టెంపుల్ అయితే ఇక్కడ అయితే స్వయంగా వెలిసిండు. ఒక్కసారి అయ్యగారును గుడి విశిష్టత ఏంటి అని తెలుసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నా నేను. అందరు ఏం చేస్తుర్రు? ఇక్కడికి వచ్చారా? వచ్చిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. గుడి లోపల చాలా ప్రశాంతంగా ఈ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంది. చాలా బాగుంది. ఇక్కడ లోపలికి అయితే వస్తున్నాను ఇప్పుడే. అయ్యగారు అయితే పూజ చేస్తున్నట్టుండు. లోపలికైతే వచ్చేసినాను. ఇక్కడ కుడివైపు లక్ష్మణ స్వామి, ఎడమవైపు సీతమ్మ వారు, ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. చాలా బాగుంది. ఇక్కడ స్వామివారి ముంగటనే గుండం అయితే ఉంది.